అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో చేయడానికి ప్రధాన ఉద్దేశం వచ్చి రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ఏర్పడ్డటువంటి ఉద్దేశం ఏంటి, కూటమి యొక్క లక్ష్యం ఏంటి అనేది మనందరికీ తెలుసు. 2019 నుంచి 2024 వరకు ఎన్ని ఇబ్బందులు పడి రాష్ట్రంలో ఎన్ని అరాచకాలకు గురయ్యి ఇక్కడ వరకు నిలబడ్డామో, 2024లో ఒక యుద్ధం లాంటి ప్రయత్నం చేసి మనందరం ఒక రాక్షసుడి పాలన నుంచి రాష్ట్రానికి విముక్తి కల్పించి కూటమి నేతల యొక్క అధికారంలోకి రాష్ట్రాన్ని తీసుకొచ్చాం మనందరికీ తెలుసు. ఈ గెలుపులో అందరి యొక్క ప్రాతినిధ్యం ఉంది, మూడు పార్టీల నుంచి, కూటమి పార్టీల నుంచి, అలాగే ప్రజల ప్రాతినిధ్యం ప్రధానంగా ఎక్కువగా ఉంది. ప్రజల కోసం ఏర్పడ్డటువంటి ఈ కూటమి, రాష్ట్ర అభివృద్ధి కోసం ఏర్పడ్డటువంటి ఈ కూటమిలో కింది స్థాయిలో కార్యకర్తలు, పై స్థాయిలో నాయకులు ఎంత సఖ్యతతోటి, ఎంత సమన్వయంతో ఒకరినొకరు కలుపుకుంటూ, ఒకరినొకరు గౌరవించుకుంటూ, అవకాశాన్ని బట్టి ఒకళ్ళ అవకాశాలు ఒకరికి పంచుకుంటూ ముందుకెళ్తున్నారో ఒకసారి గమనించి, కింది స్థాయిలో ఉన్నటువంటి పార్టీ క్యాడర్ కూడా ప్రధానంగా ఆ సఖ్యత మీద దృష్టి పెట్టి కూటమి యొక్క లక్ష్యాన్ని చేరుకునేలాగా అందరూ సహకరించాలని, ఒకరికొకరు పరస్పరం సహకరించుకుంటూ ఒకరికొకరు గౌరవించుకుంటూ ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. దీనికి వచ్చి ప్రధాన ఉద్దేశం ఇప్పుడే ఎందుకు చేస్తున్నానంటే, ప్రకాశం జిల్లాకు సంబంధించి ఒక సంఘటన జరిగి గ్రూపుల్లో అది ఫార్వర్డ్ అవుతూ ఉంది. దాని గురించి ప్రత్యేకించి నేను ఊరు పేరు అని అందరినీ మాట్లాడాలని అనుకోవట్లేదు కాబట్టి చేయాల్సిన అవసరం వచ్చింది, చెప్పాల్సిన అవసరం వచ్చిందని చెప్పి చెప్తున్నాను. టీడీపీ అభ్యర్థులు గెలిచిన చోట మిగతా ఇరు పార్టీలకి ప్రాతినిధ్యం ఇస్తూ, జనసేన అభ్యర్థులు గెలిచిన చోట మిగతా ఇరు పార్టీలకి ప్రాతినిధ్యం ఇస్తూ, బీజేపీ అభ్యర్థులు గెలిచిన చోట మిగతా ఇరు పార్టీలకి ప్రాతినిధ్యం ఇస్తూ, ప్రతి ఒక్కరిని గౌరవించుకుంటూ అందరికీ అవకాశాలు న్యాయబద్ధంగా చూసుకునేలాగా. అలాగే ఈ బ్యానర్ల పంచాయతీ అనేది ప్రధానంగా వినిపిస్తున్నది. దాదాపుగా కూటమిలో అలాగే పార్టీల్లో కూడా ఈ వర్గాల్ని, ఈ చీలికల్ని ఎంకరేజ్ చేస్తున్నటువంటి వ్యవహారం కూడా ఈ బ్యానర్ల పంచాయతీలే. దయచేసి ఈ బ్యానర్లు అనేవి మన రాజకీయ భవిష్యత్తును నిలబెట్టలేవు, ఓటర్ దగ్గర నుంచి ఓట్లు కూడా రాబట్టలేవు. ఈ విషయాన్ని గమనించుకొని ఈ బ్యానర్ల ద్వారా ఒకరికొకళ్ళు జలసీకి, అసూయ ద్వేషాలకు గురయ్యి గొడవలు పెట్టుకొని కొట్లాటలు లాంటి పంచాయతీలు ఏవి కూడా కూటమి నేతల మధ్య గొడవలు జరిగి పోలీస్ స్టేషన్ల వరకు వెళ్ళొద్దని దయచేసి రిక్వెస్ట్ చేసుకుంటూ, కూటమి యొక్క ఆశయాన్ని నిరంతరం కాపాడుతూ ఉన్నటువంటి నేతల యొక్క ఆదర్శాలని మీరు కూడా తీసుకొని ముందుకెళ్లాలని చెప్పేసి, pawankalyan గారు ఎంత కష్టపడుతున్నారు రాష్ట్ర అభివృద్ధి కోసం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎంత కష్టపడుతున్నారు రాష్ట్ర అభివృద్ధి కోసం, నిరంతరం మన ప్రజల కోసం, మన భవిష్యత్తు కోసం ఎలా ఆలోచిస్తున్నారో మనం కూడా అదే ఉద్దేశంతో ముందుకెళ్లాలని కోరుకుంటున్నానండి. రాబోయే స్థానిక సంస్థల ఎలక్షన్స్ కానివ్వండి, అలాగే ఇప్పుడు జరుగుతున్నటువంటి సొసైటీ బ్యాంకుల ఎన్నికలు కానివ్వండి, అన్నింటిలో కూడా ఒకరికొకళ్ళు పరస్పరం సమన్వయంతో ముందుకు వెళ్ళండి. అలాగే చిన్న చిన్న పొరపచ్చాలు ఏవైనా ఉన్నా స్థానికంగా పెద్దల సమక్షంలోనూ లేదంటే ఎమ్మెల్యేల సమక్షంలోనూ సరిదిద్దుకునేలాగే ఉండాలి తప్ప ఒకళ్ళ మీద ఒకళ్ళు దాడులు చేసుకునే స్థాయికి మాత్రం దయచేసి వెళ్ళొద్దు. ఎందుకంటే మీరు అలా దాడులు చేస్తే మీ పార్టీ మిమ్మల్ని పార్టీ నుంచి పక్కన పెట్టేసింది. ఈ విషయం గమనించుకోండి. అది ఏ పార్టీ అయినా సరే అధిష్టానాలకి ఇక్కడ రాష్ట్ర అభివృద్ధి ముఖ్యం. మీ గొడవలు, మీ బ్యానర్లు, మీ పేపర్లో పేర్లు, మీ స్టేజ్ మీద వేసే కుర్చీలు ఇవి కాదు ఇవాళ రాష్ట్రానికి అవసరమైనవి. కూటమి సఖ్యతతో ఉండడం ఇవాళ రాష్ట్రానికి అవసరం. కాబట్టి కింది స్థాయిలో ఉన్న నాయకుల మూలంగా కూటమిలో ఏమైనా గొడవలు వచ్చే పరిస్థితి ఉంటే ఆ నాయకుల్నే ఆ పార్టీలే పక్కన పెట్టే పరిస్థితి ఉంది. కాబట్టి ఖచ్చితంగా దయచేసి మీ భవిష్యత్తు, మీ రాజకీయ భవిష్యత్తు, ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలి అంటే మీరందరూ కూడా ఓపికగా, ఓర్పుగా ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఈ విషయాన్ని ప్రతి ఒక్కళ్ళు మూడు పార్టీల్లో ఉన్నటువంటి కింది స్థాయి క్యాడర్ గమనించుకుని వెళ్ళాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.